శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? 2024 సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం మీ ఇంటిల్లిపాది ఆనందంగా ఉండాలని, మీ ఇంట్లో ఆర్థికంగా వెసులుబాటు కలగాలని, మీ సంతానం అభివృద్ధి కావాలని, వివాహాలు జరగాలని మా తల్లి సరస్వతి మాతను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం మన పని చేసుకుంటూ పోతూ ఉంటే దైవం సహాయం చేస్తూ ఉంటుంది. దైవాన్ని ఎదురుగా పోతే మనం ఏది జరగదు. దైవాన్ని విశ్వసించి కనుక వెళ్తే ఒక తోడు, ఒక ధైర్యము, మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ఏ పని చేయండి, ఈ పని ఆ పని కాదు, వ్యాపారమే చేయండి, విద్యని చదవండి, లేదా ఇంకా ఏదైనా చేయండి, కానీ దైవాన్ని ఆసరా తీసుకుంటూ పోతే మనం చాలా హ్యాపీగా ఉంటాం. ఏదో మొక్కుబడిగా నమస్కారం చేసి రెండు ఊదుపుల్లలు ముట్టించి రెండు దీపాలు వెలిగిస్తే కాదు, మనస్ఫూర్తిగా మనం చేసే పని యందు ఎవరైతే సహాయాన్ని తీసుకుంటామో, కులదైవమే కానీ లేక మీకు నచ్చిన దైవమే కానీ, ఈ పని చేస్తున్నాను తండ్రి నాకు చేదోడు వాదోడుగా ఉండు, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. గోచార రీత్యా 2024 సంవత్సరంలో కుంభరాశి వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చెప్తున్నాను. వీరికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 6. ఆదాయం ఎక్కువగానే ఉంది, ఏం పర్వాలేదు. రాష్ట్రాధిపతి శని. ఈ కుంభరాశి వారికి జన్మశని నడుస్తుంది. ఈ జన్మశని కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళాలి అంటే దాదాపు ఇక్కడ ఒక సంవత్సరంన్నర, అక్కడ 2 సంవత్సరాలు, 4 సంవత్సరాల కాలం వీరికి ఈ శని దోషాలు ఉంటాయి. శని దోషాలు ఉన్నప్పుడు ఆర్థిక నష్టాలు, రాజకీయ ఊటములు, వివాహ ఆలస్యాలు, కుటుంబంలో కలతలు, అనుకోని అవమానాలు, మీపైన నీలాప నిందలు ఇవన్నీ పడతాయి. దాన్ని జాగ్రత్తగా మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. చాలా కష్టమైన కాలం అనే చెప్పవచ్చును. ఈ కష్టాన్ని మన అనుభవాన్నిగా తీసుకొని ఓర్పుగా, సహనంగా, నోటు దురుస్తానాన్ని తగ్గించుకొని చేసే వ్యాపారముల పట్ల జాగ్రత్తగా ఉండి ఆ సర్వేశ్వరుని ప్రార్థించుకుంటూ పోతూ, ఆ శనికి తైలాభిషేకాలు చేసుకుంటూ, శని మంత్రాలను ఉచ్చరించుకుంటూ, శని యంత్రాలను పూజించుకుంటూ మనం ముందుకు వెళ్ళవలసిన కాలం ఇది. రాజులు సైతం శని వచ్చినప్పుడు ఓడిపోయారు. మరి అదే శని కనుక 3, 6, 11 స్థానాలలో ఎవరి రాశి నుంచి అయినా ఉంటే అంతటి కష్టాన్ని, అంతటి యొక్క శక్తిని కూడా కలిగింపజేస్తాడు. తాను వచ్చినప్పుడు అధపోతాలను తొక్కుతాడు, తాను లాభాన్ని చేకూర్చినప్పుడు ఏనుగుపై ఊరేగింపజేస్తాడు. అంతటి గొప్పవాడు. కేసీఆర్ జీవితంలో కూడా అర్ధాష్టమ శని వల్ల ఓటమిని చవిచూశాడు. అంత పెద్ద నాయకుడు, అంత అనుభవశాలి.
ఆయన ఎన్నో యాగాలు చేశాడు, అయినా ఆ యొక్క శిక్ష అనుభవించక తప్పదు. దీన్ని మనం శిక్ష అనుకోవడం కంటే శని భగవానుడు మనకు నేర్పిస్తున్న జీవిత పాఠాలు అనుకుంటే చాలా మంచిది. 25 సంవత్సరాల నుంచి 35-40 సంవత్సరాల వయసులో ఉన్న వారికి ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఎందుకంటే యువకులు స్పీడ్గా ఆలోచన చేస్తారు, ఆచితూచి అడుగులు వేయరు, తప్పటడుగులు వేసి జీవితంలో నష్టపోతూ ఉంటారు ఈ శని వల్ల. కానీ 45 నుంచి ఆ పైబడిన వయసు వాళ్ళ వృద్ధులకు అనుభవం ఉంటుంది, దానికి శని భగవాను కూడా సహకరిస్తాడు. మనం అనుకుంటాం ఇవన్నీ కష్టాలని. ఏమిటండి, జీవితంలో ఒక కోర్సు చదవాలంటే 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు పడుతుంది. ఈ 4 సంవత్సరాలు శని వచ్చినప్పుడు కోర్సు లాంటిది, మీ జీవిత అనుభవం అన్నట్టు. ఇలా బ్రతకగలను అని చూపిస్తాడు. బాగా డబ్బులు ఉన్నాయని అహంకారాన్ని తొలగింపజేస్తాడు. బంధువులతో సఖ్యత పెంచుతాడు. చిన్నవాడైనా ఒక 10 రూపాయలు చేజాసి అడగవలసిన అవసరం వస్తుందని అహంకారాన్ని తీసివేస్తాడు. పూర్వజన్మలో మీరు చేసిన పాపాలన్నీ ప్రక్షాళన చేసి ఆసిడ్ పెట్టి కడిగేసి ఒక మంచి మార్గం వైపు నడిపిస్తాడు. వ్యాపారంలో ఒడిదుడుకులను నేర్పిస్తాడు. రాజకీయ రంగంలో తిట్లను, పెనుగులాటలను, ఓటమిలను సవిచింపజేస్తాడు. కానీ అది అనుభవం, మన జీవితంలో అనుభవం. అతను వెళ్ళే ముందు కానీ, మధ్యలో కానీ, ప్రారంభంలో కానీ మంచి విషయాన్ని తెలియజేస్తాడు. ఇంత కష్టకాలంలో ఈ శని వల్ల మన జరిగే కష్టాలను మనం తెలుసుకొని ఆచితూచి అడుగులు వేసుకొని ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ, ఆ శనికి తైలాభిషేకాలు చేసుకుంటూ, ఆ పరమేశ్వరుని కనుక రుద్రాభిషేకాలు చేసుకుంటూ వెళ్తే మనకు ఆ శని సహకరిస్తూ ఉంటాడు. కొంతలో కొంత మేలు జరుగుతూ ఉంటుంది. అలాగని మనం శని వచ్చిందని చెప్పేసి చతికిల పడబోవాల్సిన అవసరం ఏమీ లేదు. దాన్ని గుర్తెరిగిపోవాలి, కీలెరిగి వాత పెట్టాలి. ఈ సమయం అనుకూలమైనది కాదని తెలుసుకొని తగు జాగ్రత్తలో ఉన్నప్పుడు మనం చక్కగా రాణించగలం, దానిలో ఏం బాధ లేదు. ఈ యొక్క శని మహర్దశలోనే శని వచ్చినప్పుడు రాజకీయ నాయకంగా ఎంతోమంది అభివృద్ధి చెందారు, కానీ కష్టపడ్డారు. నిరంతరం నిద్రాహారాలు లేకుండా ప్రజాసేవ చేయిస్తాడు, వృద్ధాశ్రమాలకు సేవ చేయిస్తాడు, సమాజ సేవ చేయిస్తాడు, కుటుంబానికి సేవ చేయిస్తాడు. సేవ చేసే వారికి అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. మనం గురువు కానీ శుక్రుడు కానీ వచ్చినప్పుడు భోగలాలాసాలు చేసినట్టుగా ఉండదు. నిరంతరం పని చేయిస్తాడు, చెప్పులు అరిగెట్టి తిప్పుతాడు. కానీ చివరికి వెళ్ళే ముందు మాత్రం నీ యొక్క ప్రతిఫలాన్ని ఒకేసారి చూపెడతాడు. అంతటి యొక్క గొప్ప శక్తి ఏ గ్రహానికి లేదండి. దీర్ఘకాలిక ప్రయోజనాలు కలిగించాలన్నా, దీర్ఘకాలిక నష్టాలు చేయాలన్నా శని భగవానికే సాధ్యం. కర్మాచార్యుడు అంత గొప్ప గ్రహం అండి అది. శని అని ఎప్పుడు అనకూడదు, శని భగవానుడు అని అనాలి. ఎందుకంటే మన జీవితాలను వెలుగును నింపేవాడు.
మనకు దారికి తీసుకొచ్చేవాడు, అహంకారాన్ని తొలగించేవాడు. అహం బ్రహ్మస్మి, నీలోని అహాన్ని తొలగింపజేస్తాడు. అటు తర్వాత అద్భుతంగా మీరు జీవించగలరు. 25 నుంచి 30 సంవత్సరాలు ఉన్న విద్యా పిల్లలకు సూచిస్తున్నాను, దయచేసి వాహనాలు స్పీడ్గా నడవద్దు. ఈ సమయం సరైనది కాదు. ప్రయోగాత్మకంగా ఏదైనా వ్యాపారాలు పెట్టాలనుకుంటే కొద్దిగా వెనుకంజ వేయండి. పెద్దల అనుభవాన్ని తీసుకోండి, దైవ సాన్నిధ్యాన్ని తీసుకోండి, దేవుని సహాయాన్ని అడగండి, అడుగుతూ వెళ్ళండి, భయభక్తులతో పనులు చేయండి. ఇకపోతే శని ప్రభావం పోవాలంటే మీరు రకరకాల పూజలు, శని యంత్రాలు, శని మంత్రాలు చేస్తారు. నేను అనుభవంగా సూచిస్తున్నాను ఒకటి, మీకు నచ్చితే చేయండి. శనికి ఒక యంత్రం ఉంటుంది. దాన్ని గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము, షోడశ ఉపచారాలు చేసి యజ్ఞ హోమాదులు చేసి మీ గోత్రనామాలపైన చేసి ఇస్తారు. దానికి లక్షల రూపాయల ఖర్చేం కాదు, ఏదో 2000 3000 ఖర్చు అవుతుంది. దాన్ని తీసుకొని 19 రోజులు నేను ఇచ్చే మంత్రాన్ని జపం చేసి, అంటే స్మరించి పువ్వులు పుష్పాలు పెట్టి మొదటి రోజు టెంకాయ, చివరి రోజు ఒక టెంకాయ కొట్టేసి దాన్ని నదిలో, ప్రవహించే నదిలో కానీ చెరువులో కానీ వేయండి. చాలా మట్టుకు శని సంతోషిస్తాడు. యంత్రం వల్ల ఎందుకు చేయమంటానంటే, యంత్రం అనేది కదలికలతో కూడింది, చాలా స్పీడ్గా వర్కౌట్ చేస్తూ ఉంటుంది. దానివల్ల ప్రతి దేవాలయంలో కానీ, ఏదైనా దుష్టశక్తుల ఆవాహనలో కానీ, ఏ ఇతరత్ర కార్యక్రమంలో కానీ యంత్రాలు అనేవి పెడతారు. ఇకపోతే ఈ యొక్క శని బాధలు ఉన్నాయని గమనించి మీరు చేయాలి. 8, 17, 26 తేదీల్లో పుట్టినవారు శని సంఖ్యల్లోకి వస్తారు. నిరంతరం కష్టపడుతూ జీవించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి వీరికి 1, 9, 2 డెస్టినీ నెంబర్ అయితే, డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే వచ్చేది. ఆ నెంబర్లు కనుక ఉండి ఈ డేట్ ఆఫ్ బర్త్ కనుక ఉండేది ఉంటే వాళ్ళ జీవితంలో రాణించలేరు. కాబట్టి వాళ్ళు ఏం చేయవలసిన అవసరం ఉంటుంది, న్యూమరాలజికల్గా వాళ్ళ నేములో పవర్ పెంచుకోవాలి. నేమ్ ఆఫ్ కరెక్షన్ అంటారు దాన్ని. దాన్ని చేసుకొని సరి అయిన దాని రత్నాన్ని కనుక ధరిస్తే నెంబర్స్ ప్రకారంగా మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇది చాలా అత్యవసరంగా మీరు చేసుకోవాల్సిన విషయం. పిల్లల పేర్లు పెట్టే విషయంలో కానీ జాగ్రత్తగా ఉండి న్యూమరాలజికల్గా అంటే నెంబర్ ప్రకారంగా పెట్టేస్తే వారు అద్భుతంగా రాణిస్తారు. ఈ సంవత్సరం ఈ కష్టాన్ని తెలియజేస్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండాలని, ఈ సంవత్సరం ఆ సర్వేశ్వరుడు మిమ్మల్ని రక్షించాలని మా తల్లి సరస్వతీ మాతను హృదయపూర్వకంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.